Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి మెంతికూర ఎగ్ కర్రీ అండి. ఈ డాబా స్టైల్లో చాలా బాగుంటుందండి. టేస్టీగా సింపుల్ వేలో మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేశారనుకోండి రుచి చాలా బాగుంటుంది. రైస్లోకైనా పరోటాలోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. సింపుల్ వేలో మెంతికూర ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఈజీగా సింపుల్ మెథడ్లో చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చిందో అంత బాగుంటుంది కర్రీ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో చూపించేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మెంతికూర అయితే నేను రెండు కట్టలు తీసుకున్నానండి. లేతవి తీసుకోండి, ఈ కర్రీకి బాగా మంచి టేస్ట్గా ఉంటుంది. కొద్ది ముదిరింది అనుకోండి, కొద్ది మెంతికూర అనేది కొద్ది చేదుగా ఉంటుంది కాబట్టి ఇంకా చేదు అనిపిస్తుంది. ఇలా లేత తీసుకున్నారనుకోండి బాగుంటుంది. చూడండి, ఆ విధంగా రెండు కట్టలు బాగా నీట్గా సన్నంగా కట్ చేసుకోవాలి. వీలైనంత వరకు చాకుతోటి నున్న తీసేసుకొని కట్టలతోనే కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి సింపుల్గా అయిపోయిద్ది. చూడండి, ఆ విధంగా మొత్తం సన్నంగా కట్ చేసేసి ఇదైతే నీట్గా వాటర్లో వేసేసుకొని బాగా నానబెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు ఏదైనా ఉన్నా కానీ ఈ మన్ ఆకుకూరలు కాబట్టి ఎక్కువ మందులు అవి కొడతారు కాబట్టి పక్కన పెట్టేసేసుకోవాలి. వాటర్లో పోసి పక్కన పెట్టేసానండి. బాగా నానేసి వాటి సిబ్బులో కానీ అలా వడేసేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవటానికి ఒక పాన్ అయితే పెట్టేసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలండి. కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి ఈ కర్రీ, కొద్దిగా ఆయిల్ పడుతుందండి. దీంట్లోకి పోపు దినుసులు ఏం అవసరం లేదు. వన్ స్పూను జీలకర్ర యాడ్ చేసేసుకొని ఈ జీలకర్ర అనేవి బాగా ఎర్రడాలుగా వేయించుకోవాలి. కొద్దిగా జస్ట్ కరివేపాకు వేసుకోవాలి. ఈ జీలకర్ర ఒక్కటే మంచి ఫ్లేవర్ వస్తుందండి కర్రీకి. చూడండి, ఆ విధంగా పచ్చిమిర్చి సన్నంగా కట్ చేసి రెండు వేసుకుంటున్నాను. రెండు కట్ల కర్రీకి ఈ విధంగా చేస్తున్నానండి. ఒక సన్నంగా కట్ చేసుకున్న ఆనియన్స్ రెండు ఆ విధంగా సన్నంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా సన్నంగా కట్ చేసేసుకుంటే కర్రీలోకి బాగా కలిసి కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. దీంట్లో చిన్నుల్లిపాయలు రెబ్బలు సన్నంగా కట్ చేసి ఒక ఐదారు అయితే వేసుకున్నానండి. ఈ చిన్నుల్లిపాయలు రెబ్బలు వేసుకున్న వల్ల కర్రీ కూడా మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసేసుకొని రెండు స్పూన్లు బాగా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా ఈ ఆనియన్స్ మరీ ఎర్రడాలుగా కాకుండా లైట్గా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయిందాక వేయించుకోవాలండి.
ఈ విధంగా వేగిన తర్వాత చూడండి, అలా బాగా పచ్చివాసన వేగిన దాకా వేయించుకుంటే మనకి అల్లం అనేది బాగా వేగి మంచి ఫ్లేవర్గా ఉంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి సాల్టు, వన్ స్పూను పసుపు, కొద్దిగా కర్రీకి అదే టేస్ట్గా కారంగా ఉంటే టేస్ట్గా ఉంటుందండి మనకి. అందుకని నేను మూడు స్పూన్లు మిర్చి కారం అయితే గట్టుకారం వేసుకుంటున్నాను. ఇవి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, బాగా కలిపేసేసుకొని మొత్తము మషా మనం వేసిన కారం అని ఆనియన్స్కి బాగా పట్టేసేసి ఉండాలండి. దీంట్లోకి ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకోవాలండి. మనం వేసుకున్న కారము అంతా బాగా పట్టేసిద్ది మసాలాలు. చూడండి, ఆ విధంగా ఈ వేగిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నారనుకోండి, బాగా మగ్గిపోయి కారం అనేది బాగా ఉడికి ఆనియన్స్కి బాగా పట్టేసిద్ది. ఈ విధంగా వేగిన తర్వాత ఆయిల్ వాటర్ మొత్తం పీల్చేసిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇలా నీట్గా కడిగి పెట్టుకున్న మెంతికూర వాటిసుబ్బులో కానీ మనం వేసిలో కానీ వాటర్ అంతా వంపేసేసుకొని ఇలా ఇప్పుడు వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం ఈ మెంతికూర మొత్తం బాగా గ్రేవీలో కలిపేసేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా వాటర్ అనేవి బయటికి పోకుండా మెంతికూరలు అనేవి పోషకాలు అవి బాగా ఉంటుంది కాబట్టి మెంతికూర ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి ఈ విధంగా చేసుకున్నారనుకోండి చాలా టేస్ట్గా హెల్త్కి కూడా చాలా మంచిది. సింపుల్ వేలో చేసేసుకోవచ్చు ఈ కర్రీ అనేది. అలా వాటర్ అనేవి ఆకులో ఉన్న వాటర్ అనేవి బాగా చెమ్మ పీల్చేస్తుందండి. లోపల మూత పెట్టేసామనుకోండి బాగా ఉడికిపోయి దగ్గర అయిపోయిద్ది. చూడండి, మగ్గిపోయింది. కొద్దిగా లేత తీసుకున్నారనుకోండి మనకు బాగా సింపుల్ వేలో బాగా తొందరగా మగ్గిపోయిద్దండి. చేదు కూడా అంత అనిపించదు. దీంట్లోకి ఇలా మగ్గిన తర్వాత టమోటాలు పెద్ద సైజు రెండు వేసుకున్నానండి. ఈ టమోటా గ్రేవీ మిక్సీకి వేసుకొని వేసుకుంటే ఇందులోకి బాగుంటుంది. ఈ విధంగా వేసుకోండి. అలా టమోటాలు కూడా కొట్టేసి బాగా మగ్గిందాక మూత పెట్టేసేయాలి. రెండు బాగా మగ్గిపోతాయండి. అలా జస్ట్ వేసేసి తిప్పేసిన తర్వాత చూడండి, టమోటా మనం వేసుకున్న మెంతికూర బాగా ఉడికేసి ఆయిల్ అనేది బాగా పైకి వచ్చేసింది, బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత వన్ స్పూను ధనియాల పొడి, ఒక రెండు నిమిషాల ముందు దించుకునే ముందు గరం మసాలా పొడి ఒక స్పూన్ వేసేసుకొని దించేసుకున్నాం అనుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ రెండు యాడ్ చేసుకున్నారనుకోండి ఒక ఐదు నిమిషాల ముందు దింపే ముందు మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి కూడా. ఈ విధంగా పక్కన పెట్టేసేసుకోవాలి. మసాలాలు బాగా పడతాయండి. ఎగ్స్ అయితే ముందుగానే వేయించుకుంటే కొద్దిగా టైట్ అవుతాయి కాబట్టి గట్టిగా ఉంటుంది. అందుకని ఇప్పుడు మన కర్రీ అంతా అయిపోయిందాక వేయించుకొని వేసుకున్నాం అనుకోండి, ఎగ్ కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఇందులో ఒక ఆయిల్ వేసేసుకొని జస్ట్ కొద్ది పసుపు సాల్ట్ వేసేసుకొని పసుపు కొద్దిగా అట్లా అనేసిన తర్వాత ఎగ్స్ బాగా కట్ చేసేసుకొని వేపుకొని పక్కన పెట్టేసేసుకోవాలి.
చూడండి, ఎగ్స్ ముందుగానే వేపుకోకుండా కర్రీ అంతా అయిపోయిందాక వేపుకోండి. మనకు తినడానికి కూడా బాగుంటుంది, గట్టిగా అవ్వకుండా ఎగ్ అనేది. ఆ విధంగా కొద్దిగా వేగితే సరిపోతుందండి. చూడండి, ఆ విధంగా వేపుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు కర్రీ అనేది పూర్తిగా అయిపోయింది. మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేసింది చూడండి. ఈ విధంగా బాగా కలిపి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకునే ఎగ్స్ అందులో వేసేస్తున్నాను చూడండి. ఆ విధంగా వేసేసి ఇంకా రైస్లోకైనా చపాతీలోకైనా ఎంచక్క మన ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టచ్చండి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి చేయండి. కొత్తిమీర అలా జస్ట్ అలా వేసేసుకొని ఒక్క నిమిషం పక్కన పెట్టేసేసుకొని రైస్లోకి అలా వేసేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి రెండు కాంబినేషన్లో ఈ విధంగా ట్రై చేయండి. సింపుల్ వేలో ఇంట్లోనే మనం రెస్టారెంట్ స్టైల్లో డాబా స్టైల్లో చేసేసుకోవచ్చండి. చూడండి, ఆ విధంగా అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి ఇలా రైస్లోకైనా ఎంచక్కా చేసి పెట్టుకోవచ్చండి. ఈ విధంగా సింపుల్ వేలో మెంతికూర ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి మనకు వాటర్ అనేవి ఎక్కడ వంపేయం కాబట్టి పోషకాలన్నీ కర్రీలో ఉంటుందండి, అందులో ఎగ్ తోటి. చూడండి, ఆ విధంగా సర్వ్ చేసి పెట్టారనుకో ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా తింటారు పిల్లలు కూడా. లంచ్ బాక్స్లోకైనా పరోటాలో చపాతీలోకైనా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎగ్గు మెంతికూర కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. చూడండి, అలా కొత్తిమీర వేసి ఇచ్చారనుకోండి, ఒక్క నిమిషంలో అయిపోయింది కర్రీ అనేది, అంత టేస్ట్గా ఉంటుంది. నేను వారంలో ఒక్కసారన్నా ఈ విధంగా చేస్తానండి. మా ఇంట్లో వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు, చాలా రుచిగా కూడా ఉంటుందండి.